మన జీవితంలో మనం నిజంగా ఏం కోరుకుంటున్నాం? సుఖమా లేక జ్ఞానమా? ఈరోజు కొన్ని విలువైన సూక్తుల ద్వారా జీవిత సత్యాలను తెలుసుకుందాం. అధిక సుఖం ఆశించవద్దు, అధికతరమైన జ్ఞానం కావాలని కోరుకోండి. సుఖం మనల్ని కొంతసేపు ఆనందపెడుతుంది, కానీ జ్ఞానం మన జీవితాన్నే మార్చేస్తుంది. సుఖాలు పోయినప్పుడు బాధ కలుగుతుంది. జ్ఞానం ఉంటే ఏ పరిస్థితినైనా ఎదుర్కోగలం. సేవాభావం వలన ఫలితాలు రెండు కలుగును. సేవ చేయడం వల్ల రెండు అమూల్యమైన ఫలితాలు వస్తాయి. మొదటిది అహంకార నిర్మూలన, రెండవది పవిత్ర ఆనందం. ఈ ఆనందం డబ్బుతో రాదు, పదవులతో రాదు, కేవలం సేవతోనే లభిస్తుంది. జీవితము క్షణికము, మంచి పనులు చేయండి. మన జీవితం నీటి బుడగ లాంటిది, ఎప్పుడు పగిలిపోతుందో తెలియదు. కాబట్టి మంచి తలంపులు పెట్టుకోండి, సత్సాంగత్యం చేయండి, సన్మార్గంలో నడవండి. ఇవే మన జీవితానికి నిజమైన అర్థం. నిరాధారులకు సహాయం చేయడం దైవానుగ్రహ సాధనమే. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, చూపులేని వారికి చేయూతనివ్వడం, నిరాశలో ఉన్న హృదయాన్ని ప్రేమతో నింపడం, ఇవే నిజమైన భక్తి. ప్రేమ మనల్ని వినయంగా మారుస్తుంది. వినయం మనల్ని మహనీయుల్ని చేస్తుంది. తృప్తిని ఎవరూ పొందలేరు. ఒక కోరిక నెరవేరితే మరో 10 కోరికలు పుడతాయి. కాబట్టి కోరికలు తగ్గించుకోవడం నేర్చుకుంటేనే నిజమైన శాంతి లభిస్తుంది. ఈ వీడియోలో మనం తెలుసుకున్న అంశం సుఖం కాదు జ్ఞానం కావాలి, స్వార్థం కాదు సేవ కావాలి, కోరిక కాదు సంతృప్తి కావాలి. ఇవే నిజమైన జీవన సూత్రాలు. విన్నాం కదా. శ్రీమాత్రే నమః.